హాయ్ అండి, welcome to Chillapalli's Chamundi. చేనేత మా ప్రత్యేకత. Today we're going to see all exclusive cotton sarees. Summer కదా మరి, సో అన్ని కాటన్ స్పెషల్స్ చూసేద్దాం. Today I'm wearing one of the cotton linen type Jamdani cotton. అందులో కలర్స్ కాంబినేషన్స్ చూసేద్దాం. అవి ఎంత బాగున్నాయో తర్వాత మీరే చెప్పాలి నాకు. చూడండి, ఇవన్నీ లెనిన్ మీద లెనిన్ టైప్ Cotton Sarees, దాని మీద జామ్దని వర్క్ వచ్చిందనమాట. ఈ కలర్స్ అన్నీ చూడండి, లైట్ కలర్స్, సమ్మర్కి so so perfect for the summer. అన్నీ లైట్ కలర్స్లో pink colour, green colour and కొన్నిటికి టెంపుల్ బార్డర్స్, కొన్ని బిగ్ బార్డర్స్ వచ్చినాయి. సమ్మర్లో సమ్మర్ శారీస్ వెరైటీ చాలా వచ్చేసింది. ఈరోజు అన్ని రకాల సమ్మర్ శారీస్ మనం చూసేద్దాం. ఓకే, ఈ లెనిన్ కాటన్ మీద జామ్దని కొన్ని నేను మీకు చూపిస్తాను, కలర్స్ అవి డ్రేప్ చేసి చూపిస్తాను. Look at this pretty pink. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టేసుకోవచ్చు ఇలాంటి శారీస్. ఇది చూడండి, రిచ్ జామ్దని వర్క్తో ఫుల్ వర్క్ ఉంది, ఎంత బాగుందో కలర్. ఇది చూడండి, లైట్ క్రీమ్ కలర్కి గ్రే కలర్ టెంపుల్ బార్డర్తో ఎంత బాగుందో అసలు. ఎవరైనా ఎవరు కట్టుకున్నా చాలా బాగుంటుంది అసలు. ఈ పీచ్ కలర్ చూడండి, బార్డర్ పెద్దగా వచ్చింది, కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో. ఇంకొక type of cotton sari, shibori prints. చూడండి కలర్ ఎంత బాగుందో అసలు. ఇది కట్టుకుంటే ఇంకేం లే, ఈ సమ్మర్ని మర్చిపోవచ్చు మనం. ఇది చూడండి, ఇది మల్మల్ కాటన్. పేరుకు తగినట్లుగా ఎంత సాఫ్ట్గా ఉందో అసలు, చాలా కూలింగ్, సాఫ్ట్, వెరీ నైస్. ఇది చూడండి, కాటన్లో ఇంకొక type. Most of the sarees are like Jamdani work. చాలా అంటే జస్ట్ ప్రింట్స్ కాకుండా something little different for the summer. ఇది చూడండి, such a lovely pink with rich Jamdani work on the saree. చాలా బాగుంది కదా. Wow, look at this lovely red, full work, చాలా ప్రిటీగా ఉంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మరైతే visit Chillapalli's Chamundi for all the exclusive cotton collection. చేనేత మా ప్రత్యేకత.